కూడా బాటాలు వేస్తున్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు జిల్లా అధ్యక్షులు సంజయ్ ముద్రాజు గారికి పిసిసి జనరల్ సెక్రటరీ మిథున్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ నన్ను ఇక్కడికి పిచ్చి నాకు అవకాశం ఇచ్చినటువంటి మా అశోక్ అన్న కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా మీ సమస్యలు ఇలా ఏ విధంగా తీర్చాలి ఏం చేయాలనే విషయాలన్నీ కూడా అధ్యక్షుల వారు చెప్పారు సీఎం గారికి వినిపించేటట్లుగా మీ గొంతు వినిపించేటట్లుగా అక్కడికి తీసుకుపోయేటటువంటి హోదాలో ఉన్న ఇద్దరు నాయకులు కూడా తీసుకుపోయడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి ఆ నమ్మకంతో మనం అందరం ఉండాలని తెలియజేస్తూ అదేవిధంగా నేను చెప్పడానికి కానీ చేయడానికి కానీ ఏ హోదా లేదు లేకున్నా ప్రేమ ఉంది ఆకలి తెలుసు నాకు ఆకలి బాధ తెలుసు ఎందుకంటే నేను కూడా నా జీవితాన్ని స్టార్ట్ చేసింది నేను ఎనిమిది ఏళ్ళు తొమ్మిదేళ్ళు ఉన్నప్పుడే మా నాన్నగారు చనిపోయాను ఆకలి చూసిన బాగా చూసిన గవర్నమెంట్ స్కూల్ చూసిన బొక్కలు పడ్డ లాగులేసుకున్నా ఎన్నో కష్టాలు పడ్డా నేను సెల్ఫ్ సెల్ఫ్ మేడ్ మ్యాన్ అంటారు గోల్డ్ స్పూన్ కాదు నేను ఒక్కొక్క పూట ఇబ్బంది అయి చాలా రకాలుగా రాత్రి భోజనం చేయకుండా ఉదయం తిన్న రోజులు కూడా సందర్భాలు చూసినా మా అమ్మ ముగ్గురు పిల్లలు సాకింది మా నాన్నగారు చనిపోతే చాలా భారం ఆ రోజుల్లో ఎయిటీ సెవెన్ ఎయిటీ సిక్స్ లో చాలా బాధమైన రోజులు అవి ఆ రోజు అప్పు తీసుకోవడానికి కూడా ఒక ఒక రెండు గంటలు నిలబడడం వంద రూపాయల అప్పు కోసం మా కడుపులు నింపడానికి వాస్తవం చెప్తా ఉన్నా మీ బాధలు కూడా దాంతో పోచ్చు చూసుకుంటా ఉంటాను నేను ఎప్పుడు కూడా మీరు పడుతున్న బాధలు పిల్లల ఫీజులకు కానీ మీ కడుపులకు కానీ చిన్న చిన్న ఇబ్బందులకు కానీ ప్రైవేట్ స్కూల్లో చదివేయలేక గవర్నమెంట్ స్కూల్ కు పంపలేక ఇంటి దగ్గర మీ యొక్క భార్యలు మిమ్మల్ని ఎత్తి పొడుస్తూ ఉంటే ఆ చూటిపోటి మాటలు తట్టుకోలేక మీ బాధలు ఏడవ కూడా తెలుసుకోలేక మీరు ఇబ్బందులు పడుతున్న సందర్భాలు చాలా పాత్రికేత ఉంటారు అందుకోసమే మిమ్మల్ని నేను ఎమ్మరే బాగు చేయడానికి నా దగ్గర శక్తి లేదు గవర్నమెంట్ పెద్దలు అనుకుంటే మీరు ఎన్నో సమస్యలు రైల్వే పాజులు గానీ పక్కా ఇల్లు కానీ లేదంటే పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా తీర్చడానికి పెద్దగా గవర్నమెంట్ పెద్దలు నిర్ణయించుకుంటే మీ జీవితాలు రాష్ట్ర స్థాయిలో మారుతాయి మా స్థాయిలో మేము మా స్థాయిలో మానవత్వం ఆకలి తెలిసిన వాళ్ళుగా మాకు తోచినంత వరకు మా పరిధిలో ఉన్న వాళ్లను కాపాడుకునే ప్రయత్నం మా భగవంతు శక్తితో నేను చేయడానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తా ఉంటాను దానికి ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాం ఈ ఇళ్ళ విషయం వచ్చే వరకు ఎమ్మెల్యే గారు చాలా సహృదయంతోన మీ సమస్యను చాలా రకాలుగా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే కూడా మీరు నమ్మినా నమ్మకుండా నేను చాలా సార్లు దగ్గర చూస్తా ఉన్నాను నాయకత్వంలో కూడా ఎమ్మెల్యే గారు నాయకుడిని నా జీవితంలో చూడలేదు వాస్తవంగా చెప్తా ఉన్నాను వాస్తవంగా చెప్తా ఉన్నాను అటువంటి ఏ విధమైనటువంటి లాభాపేక్ష లేకుండా ఉన్నతంగా అందరి జీవితాలు మార్చాలి ఓట్ల కోసం రాజకీయం చేయకూడదు మనుషుల గౌరవాన్ని పెంచాలి పిల్లలకు మంచి భవిష్యత్ తీయాలి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాలి మంచి విద్యను అందించాలి మంచి వైద్యాన్ని అందించాలని నిరంతరం తప్పిస్తూ సింప్లిసిటీగా ఎక్కడ కూడా బిల్డింగ్లు లేవు కార్లు లేవు సొంత ఇల్లు కూడా లేనటువంటి నాయకుడు మన ఎమ్మెల్యే నాయకుడు ఇక్కడ ఉన్నటువంటి గత పాలకుల నీడలు కూడా లేకుండా చేయడానికి మనం అందరి సహకారంతో గెలిపించుకొని ఇక్కడ తెచ్చుకున్నాం కాబట్టి మీ సమస్యను తీర్చే ఈ ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా ముందుంటాడు మీకు న్యాయం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి మీ యొక్క కోరిక చిన్న కోరిక నా పరిధిలో ఉన్నటువంటి డబుల్ బెడ్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏసీసీ ప్రెసిడెంట్ గారు మరియు ఎమ్మెల్యే గారి చొరవతో కలెక్టర్ గారి ద్వారా మీకున్న సమస్యల పరిష్కారం వందకు వంద శాతం అవుతుందని చెప్పి రాష్ట్ర స్థాయిలో ఉన్న సమస్యలను వాళ్ళు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం అదొక భాగం అయితే ఇక్కడ ఉన్న సమస్యలు లోకల్లో ఉన్న సమస్యలు అయితే మా సహాయ సంఘాలు ఎప్పుడు ఉంటాయి అదేవిధంగా మీకున్న చిన్న చిన్న సమస్యలు కూడా ఎప్పుడు నేను మీకు అండగా తోడుగా ఉంటానని మా తరఫున ఏ సాయ సహకారాలు అవసరం ఉన్నా మా తలుపు కొట్టవచ్చు మాకున్న దాంట్లో మా పిన్న పిడికేట్లు ఒక ముద్ద పెట్టే ప్రయత్నం చేస్తాం మీ యొక్క ఆనందాన్ని చూడడానికి ఎప్పుడు మేము కలిసి మేము చూడం మీ ఆకలి తెలుసు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ఇంతకన్నా నేను చెప్పడానికి నాకు ఏ హోదా కానీ ఏ చేయడానికి నాకు ఏది లేదు నాకున్న నా శుద్ధ శక్తు నాకున్న ద్వారా నీకు అండగా ఉంటాను తెలియజేస్తే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా అసలు